ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని రైతన్నలు తమ వ్యవసాయ పనుల్లో బిజీగా ఉన్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లోని ఆదివాసీ రైతులు తమ వ్యవసాయ పనుల్లో భాగంగా దుక్కి దున్నాక విత్తనాలు నాటేందుకు సిద్ధమయ్యారు. విత్తనాలు నాటేందుకు ముందుగా ఏజెన్సీలోని ఆదివాసీలు మొహతూర్ అనే సాంప్రదాయ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇంతకీ ఈ యొక్క మొహతూర్ అనే సాంప్రదాయ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తారు, విత్తనాలను ఎలా నాటుతారు, ఈ స్టోరీలో చూద్దాం. మరి విత్తనాలు ఇస్తారు, దీన్ని ఏమని అంటారు, ఎట్లా చేస్తారు ఈ కార్యక్రమాన్ని?
అంటే మేము వర్షాకాలం వచ్చినాక మన మే నెల నుంచి అయితే జూన్ వరకు భూములు అవి దున్నుతాం, సాఫ్ చేస్తాం. ఊరు మొత్తం కలిసి ఊరిలోనే మొత్తం విత్తనాలు జమ చేస్తాం. ఫస్ట్ అందరు కలిసి ఈ ప్రతి ఇంటిది విత్తనం ఒక జాగాలో అందరి పటేల్ ఇంటి కాడ కలిపి దేవుని దగ్గర అందరు కూడి పూజలు చేసి విత్తనాలు దేవుని ముందట చూపెట్టినాక అదే విత్తనం మన ఇంటికి మన ఇంటికి తీసుకొచ్చి మన ఇంటికాడ పూజ చేసి దేవునికి అదే విత్తనం చూపెట్టి మేము ఇద్దరం ఒక ఇంట్లో ఆడ మగ ఇద్దరు కలిసి పూజా సామాగ్రి కొత్త గుల్ల తీసుకొని దాంట్లో తయారు చేసి నాగలి మరి అది పూజ సామాగ్రి బావి పట్టుకుంటుంది, నాగలి మనం పట్టుకొని చేనులోకి వస్తాం. వచ్చి అంటే భూమి పూజ చేస్తాం. భూమి పూజ చేయంగానే నాగలి నాగలికి పూజ చేస్తాం. ఎడ్ ఎడ్లు ఉంటాయి, ఎడ్లకు కాళ్ళు కడుగుతాం, వాటికి బొట్టు తిలకం దిద్దుతాం. అది అయినాక దానికి విత్తనాలు అవి పూజల కొబ్బరికాయ కొడతాం, అగరబత్తులు పెడతాం. అవి చేస్తే మాకు ముహూర్తం చేసినట్టు లెక్క. పంట మంచిగా ఉండాలి, విత్తనాలు మంచిగా మొలాల, వర్షాలు మంచిగా రావాలని భూమికి మొక్కుకొని మేము పూజ చేసి విత్తనం సురు పెట్టేది చేస్తాం. దీన్నే మేము మొహ్తూర్ అని అంటాం. మన తరతరాల నుంచి ఆదివాసులు మన తాతలు ముత్తాతలు ఎట్లయితే చేసుకున్నారో వాళ్ళది చూసుకొని వాళ్ళు చెప్పినట్టు మేము తెలిసినంత కాడికి నడుచుకుంటా చేస్తున్నాం.
మేము దేవుడిని భూమి పూజ చేస్తాము. ఈ చేనులో వచ్చి చేనులో వచ్చి భూమి భూమి పూజ చేసి ఏమో జొన్న గట్క అంటున్నాం మేము మేము జొన్న గట్క అంటాం, మీరు ఏమంటారు ఇక. జొన్న గట్క అది కారం గట్క తెచ్చి దేవునికి పూజ చేసి, మళ్ళీ దేవునికి పూజ చేసి మళ్ళీ అది దేవునికి పూజ చేసి మళ్ళీ అది తింటాం. అది తిన్నాక ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇక మళ్ళీ వస్తాం. మళ్ళీ వచ్చి మళ్ళీ చేనులో విత్తనాలు పెట్టినాక మళ్ళీ భూమి పూజ భూమికి మొక్కి మళ్ళీ విత్తనాలు పెడతాం. విత్తనాలు పెట్టినాక మళ్ళీ ఇక నీడలో ఉంటాం, నీడలో కూర్చుంటాం. మళ్ళీ నీడలో కూర్చుండి ఇక మళ్ళీ తింటాం అన్నం. అన్నం తిన్నాక మళ్ళీ ఇంకొంచెం ఇక కూర్చుండి ఇక మళ్ళీ మాట్లాడంగా మాట్లాడంగా ఏ వాళ్ళు ఒకళ్ళు ఇక పాటల పాటలు పాడండి అని వాళ్ళు ఇక చెప్తారు ఇక పాటలు మావి.
ఏం పాటలు?
ఇది ఈ మాది మోస్తురు పాట చెప్తారు ఇక. మోస్తురు పాట చెప్తే ఇక పాటలు పాడతాం, మళ్ళీ విత్తనాలు పెడతాం. దాంతో మాది బతుకు అని మేము మంచిగా పండాలని మేము మొక్కుకుంటాం. మంచిగా వర్షాలు రావాలని మొక్కుకుంటాం.
గాయాలే నడుమే ఒకటే జాగాయాలే నడుమే ఒకటే జాగాయ నడుమే ఒకటే జాగాయాలే నడుమే ఒకటే జాగాయ నమోటే విజావటంతమయాలే నమోటే విజావట.
అంటే ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు ప్రతి దేవుని దగ్గర పోయి దేవునికి మొక్కుంటారు. ఈసారి మంచి వర్షాలు కురవాలా, మంచిగా పంటలు పండాలా, ఆ పంటలు పండితే మన కుటుంబాలు బాగా అవుతాయి అనే ఆలోచనతోటి దేవునికి చి- పాప చిన్న పాపలు సహా అందరం కలిసిపోదాం అన్నట్టు. అయితే ఈ మోహతూరు వల్ల కొన్ని రోజులు ఎటు అంటే ఉన్న ప్రతిదీ కూడా బాగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే సమయం అనేది ప్రతి ఏటా ఒకేసారి వస్తుంది దా కాబట్టి దానికి పుష్కలమైన పంటలు పండాలని మేము దేవునికి మొక్కుని ఆనవాయితీగా, అంటే ఇప్పుడే కాదు కొన్ని తాత ముత్తాతల నుంచి ఈ మోహతూర్ అనే కార్యక్రమం చేస్తున్నాం.
రైతన్నలందరూ కూడా తమ తమ వ్యవసాయ క్షేత్రాల్లో బిజీగా ఉంటూ విత్తనాలు వేస్తున్నారు. అయితే తమ యొక్క వ్యవసాయ క్షేత్రాల్లో ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లోని ఆదివాసీ రైతులు మొహదూర్ అనే కార్యక్రమాన్ని నిర్వహించి తమ దేవుళ్లకు పూజలు నిర్వహిస్తారు. వ్యవసాయ క్షేత్రాల్లో మరి నాగలికి, ఎద్దులకు కూడా ఇక్కడ కుంకుమతో తిలకాలు దిద్ది మరి కొబ్బరికాయలు కట్టి ఇక్కడ పూజలు చేశాకే ఈ యొక్క విత్తనాలు నాటే కార్యక్రమాన్ని మొదలు పెడతారు. అయితే ఇది తమ పురాతన కాలంగా, తాతల కాలంగా నిర్వహిస్తూ నేటికి కూడా ఈ యొక్క ఆచార సాంప్రదాయాలను కొనసాగిస్తూ ఈ విత్తనాలు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అయితే ఆదివాసీ రైతులు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.